Hi, hello, welcome to movie updates. KGF లాంటి సినిమా చేసిన దర్శకుడి నుంచి మరో సినిమా వస్తుందంటే ప్రేక్షకులు ఎలా ఎదురు చూస్తారో మనకు తెలుసు. అలాగే pan India star Prabhas Telugu cinema ప్రేక్షకులే కాదు, యావత్ ఇండియా మొత్తం కూడా ఎలా చూస్తుందో మనకు తెలుసు. అలాంటప్పుడు మరి వాళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా అంటే అంచనాలు ఏ రేంజ్లో ఉంటాయి, అభిమానులు ఎంత ఎత్తుగా ఎగురుతారు, సినీ ప్రేమికులు ఎలా ఎదురు చూస్తుంటారు. అది రానే వచ్చింది. ఈరోజు December 22 salaar ప్రపంచంలోని థియేటర్లన్నింటిలో రిలీజ్ అయింది. భారీ కటౌట్లు, పాలాభిషేకాలు, అభిమానుల కేరింతలు, సినీ అభిమానుల ఆనందాలు మామూలుగా లేవు. చాలా రోజుల తర్వాత ఏ థియేటర్కి వెళ్ళి చూసినా హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తున్నాయి. కరోనా తర్వాత సినిమా థియేటర్లకు పోవడం చాలా తగ్గింది. ఇప్పుడిప్పుడే వెళ్తున్నారు అనుకుంటున్న సమయంలో salaar రిలీజ్ అయింది. థియేటర్లన్నీ హౌస్ఫుల్, చాలా చూస్తుంటే కన్నుల పండుగలా ఉంది. మరి అలాంటిది క్రియేట్ చేసిన creators Prashanth Neel, pan India star Prabhas. Cinema రాత్రి నుండి ప్రీమియర్ షోలు పడుతున్నాయి. యుఎస్లో కానీ మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ప్రీమియర్ షో నుంచే పాజిటివ్ టాక్స్, పాజిటివ్ రివ్యూస్. ప్రతి ఒక్కరు కూడా సినిమా బాగుంది, బాగుంది, hit, super hit, super duper hit, ఇవే మాటలు. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ వాల్ మీద రాసుకుంటున్నారు, సూపర్ హిట్ సినిమా, ఎదురులేదు, తిరుగులేదు, Prabhas ఊచకోత, Prabhas చించేశాడు, Prabhas ఆరేశాడు, ఇలాంటి టైటిల్స్తో ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో రాసుకుపోతున్నారు. నిజంగా ట్రిపుల్ ఆర్ ఇండియా వైడ్గా ఒక్క రోజులో 223 కోట్లు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాల ప్రకటించేశారు అప్పుడు. ఇప్పుడు మరి ఆ 223 కోట్ల గ్రాసును ఈ సినిమా క్రాస్ చేస్తుందా లేదా అని చూడాలంటే ఈ రోజు మొత్తం ఆగాలి. కానీ అభిమానుల ఆనందాలు, సినీ విమర్శకుల review లు చూస్తే మాత్రం తప్పకుండా ఆ మార్కును రీచ్ అవుతుందేమో అనిపిస్తుంది. నిజంగా salaar సినిమా చాలా బాగుందని ప్రతి ఒక్కరు కూడా బీభత్సమైన review లు ఇస్తున్నారు. నిజంగా సినిమా ఏమాత్రం బాగాలేకున్నా డివైడ్ టాక్ వచ్చేది, కానీ ఎక్కడా కూడా డివైడ్ టాక్ లేదు, అంతా సూపర్ హిట్ అంటున్నారు. అసలు భారీ కటౌట్ Prabhas, అలాంటి కటౌట్కి ప్రశాంత్ నీల్ లాంటి దర్శకుడు దొరికితే స్క్రీన్ చిరిగిపోవాల్సిందే. Prabhas తో ఓపెనింగ్ షాట్ అదిరిపోయింది, ఇంటర్వెల్ షాట్ ఇర్రి చింపి చాట చేశారు. అసలు గూస్ బంప్స్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి షార్ట్స్ అవి. ప్రేక్షకులు సినిమాలో ఊగిపోతూ 2 కేజీఎఫ్లు కలిస్తే ఒక salaar అంటున్నారు. ఈ సినిమాలో 3 సీన్లు చాలు సినిమా సూపర్ హిట్ అని చెప్పడానికంటూ ప్రతి ఒక్కరు కూడా ఆ 3 సీన్ల గురించి చెప్తున్నారు. Hero introduction scene, interval scene, climax scene ఇలా చెప్తున్నారు. మాస్ బ్లాక్ బస్టర్ salaar. ఈ ఊపు ఇలా కొనసాగాలి. వారం 2, 3, 4, 5 అలా కొనసాగుతూ వెళ్ళాలి. చిత్రసీమ పచ్చగా ఉండాలంటే ఇలాంటి హిట్లు పడాలి, పడతాయి. Please do subscribe Namala Media.